హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Satyavarth channel అండి. పచ్చి మామిడికాయ కమ్మని రుచితో నోరు ఊరించే మామిడికాయ రోటి పచ్చడి చూపించబోతున్నానండి. మామిడికాయ సీజను వచ్చింది అంటే ఇలాంటి పచ్చళ్ళు ఎన్నోసార్లు చేసుకుంటాము, లెక్క ఉండదు కదండి. అలాగే వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే అదిరిపోతుంది కదా. మరి మామిడికాయ అనగానే నోట్లో బొబ్బుల్లో వస్తాయి కదండి. మరి ఎందుకంటే ఆలస్యం, చూడండి ఈ పచ్చడి నేను ఎలా తయారు చేస్తున్నానో మీరు కూడా చూడండి. ఈ వీడియో చూసి మీరు కూడా అలాగే తయారు చేయండి పచ్చడిని. ఒక్కసారి ఈ వీడియోని చూడండి. దీనికి కావాల్సినవి మనం చూద్దాం ఇప్పుడు. కొన్ని చూసారా పచ్చడి అన్నంలో కలుపుకుంటే ఎంత బాగుందో అండి. ఇప్పుడు ఏంటంటే మనం రెండు మామిడికాయలు అండి. దీన్ని వాష్ చేసి ఇలా బాగా కడిగేసుకొని ఒక 10 నిమిషాలు నీటిలో ఉంచి తీయండి, జీడిపోద్ది. అలాగే నేను ఏంటంటే ఇప్పుడు మామిడికాయలు తోలు తీసేస్తున్నానండి. మీరు తోలు మంచిగా ఉంటే తోలు తీయవసరం లేదండి, తోలుతో చేసుకుంటేనే పచ్చడి బాగుంటుంది. అయితే ఇక్కడ తోలు బాగోలేదండి, మచ్చ మచ్చలుగా వచ్చాయి కదా, అందుకనేసి తోలు తీసేసాను. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. మనకు రోట్లో నలిగేటప్పుడు పెద్దవి అయితే నలగవు కదా, అందుకనేసి చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ ఒక అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, 2 స్పూన్లు ఉప్పు, ఒక 2 స్పూన్లు కారం, కొద్ది వెల్లుల్లిపాయ రెక్కలునండి, ఒక 10 రెక్కలు అనమాట. అయితే ముందుగా ఇవ్వండి మెంతులు ఇలాగ వేపండి. వేపేసాక జీలకర్ర వేయండి. జీలకర్ర వేసి వేపండి, ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఆవాలు వేయండి. ఆవాలు వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు ఈ మూడు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇది ఏంటంటే మనం ప్లేట్లోకి తీసుకుందాము. ఒక ప్లేట్లో కొంపేసుకోండి. ఇవి స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లో కొంపుకోండి. ఇప్పుడు ఇవి కొద్దిగా చల్లారుతాయి. ఇప్పుడు రోట్లోకి ఇది రోట్లో వేసి పౌడర్లా చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా పౌడర్ చేయండి. పౌడర్ చేసాక ఇప్పుడు ఈ పౌడర్ని వేరే మళ్ళీ అదే ప్లేట్లోకి తీసేసుకోండి పక్కకి. పౌడర్ అయిపోయిన తర్వాత మీరు ఈ ప్లేస్లోని మీరు రోట్లోని నూరుకోకపోయినా మనం మిక్సీ కూడా మీరు వేసుకోవచ్చండి. మిక్సీలో కూడా ఈ పచ్చడి చేసుకోవచ్చు. కాకపోతే రోట్లో చేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అంటారు, రుచిగా ఉంటుంది అనేసి రోట్లో చేస్తారు. రోలు లేని వాళ్ళు ఏం చేస్తారంటే మిక్సీలో వేసుకోవాలి కదా. అలాగే ఉప్పు ఇవ్వండి, ఉప్పు కూడా కాస్త ఇలాగా నలపండి. ఒక 2 రాపులు ఇలా రాసిన తర్వాత ఇప్పుడు మనం కొద్ది ముక్కలు వేసుకుందాము. ఇవ్వండి మామిడికాయ ముక్కలు. ఈ ముక్కలు వేసి కొంచెం కచ్చాపచ్చ దంచిన తర్వాత అప్పుడు మళ్ళీ ఉన్న ముక్కలు వేసేయండి.
ఇదిగో ఉన్న ముక్కలు కూడా వేసేయండి. వేసేసి ఇప్పుడు ఏంటంటే మనం వెల్లుల్లిపాయలు ఒలుచుకున్నాం కదా, ఒక 5 రెక్కలు వేయండి చాలు. అదిగోండి ఒక 5-6 వేయండి సరిపోద్ది. నెక్స్ట్ కారం, ఇవన్నీ ఇలాగే వేసి కొద్దిగా బాగా నలపండి. ఇవి నలిగిన తర్వాత అప్పుడు మనం ఇందాక దంచుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి కూడా ఇందులో వేసేసి కలిపేసి ముద్ద చేసేసుకోవడమేనండి. లేదంటే మనం పోపు వేసినప్పుడే వేసుకున్నా సరిపోద్ది. అది మొత్తం ఇదంతా ఇలాగా మన కొబ్బరి కూరలాగా వచ్చినట్టు చేసుకోవాలన్నమాట. ఇదిగో చూసారా కొబ్బరి కూరలాగా ఎలాగొచ్చిందో అన్నీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం తీసుకెళ్ళి ఏం చేయాలంటే పోపు వేసుకోవాలన్నమాట. కొంచెం ముద్ద చూసారా ప్లేట్లో తీసాను. చూసారా కొబ్బరి కూరలాగా ఎంత బాగా వచ్చిందో చూసారండి. మీకు ఈ ప్లేస్లోనండి పచ్చి ఉల్లిపాయ ఒకటి వేసి దంచుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. అంటే వెంటనే తినేయాలి, అంటే ఈరోజు రేపు అలా తినేయాలన్నమాట. ఇది నాకు అంటే వారం రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేను. అందువల్ల నేను ఉల్లిపాయ వేయలేదు, కానీ మీకు నచ్చితే కనుక ఉల్లిపాయ వేసుకోండి. సూపర్గా ఉందండి టేస్ట్ మాత్రం. రెండు పోపు వేద్దాము. ఇదిగోండి నేను వేరుశనగ ఆయిల్ తీసుకున్నాను, శనగపిక్కల ఆయిల్. అయితే ఈ ప్లేస్లో మీరు మంచి నూనె తీసుకోండి, నువ్వుల నూనె అయితే ఇంకా బాగుంటుందండి. అలాగే ఇప్పుడు పోపు చూద్దాం రండి. ఇదిగోండి శనగపప్పు, మినపప్పు, అర స్పూన్ అర స్పూన్ వేసానండి నేను. అలాగే ఒక అర స్పూన్ ఏమో ఆవాలు వేయండి. ఇదిగో కొద్దిగా జీలకర్ర ఒక అర స్పూను. ఇవి బాగా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా ఇంగువ ఒక పావు స్పూను ఇంగు వేయండి. ఇంగు వేస్తేనే ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ కరివేపాకు, 4 ఎండుమిర్చి ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. ఇవి ఏంటంటే కరకరలా ఆడినట్టు వేగాలన్నమాట. ఒక 3 ఎల్లిపాయ జంటలను కరకరలు ఆడినట్టు వేగితే ఆ పచ్చడికి టేస్ట్ వస్తుంది బాగాను. ఇదిగోండి ఇప్పుడు మనం రుబ్బుకున్నాం కదా, అదే నూరాం కదా, ఆ పచ్చడి అనమాట దంచునిది. ఇప్పుడు ఒక పావు స్పూను పసుపు. ఇదండి ఈ విధంగానే ఇలాగా చూసారండి పచ్చడి ఎంత బాగా వచ్చిందో. కానీ చూడండి మనం అంత ఆయిల్ వేసామండి, కానీ అది పట్టేసింది ఆయిల్ అంతాను. ఇప్పుడు మరి కొద్దిగా వేస్తున్నాను చూసారా, ఎందుకంటే నేను ఆయిల్ కొంచెం తగ్గించి వేసానండి. మీకు మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి మీరు వేసుకున్న వాళ్ళు.
నేను తగ్గించి వేస్తాను. ఇంకోండి పచ్చడి చూసారండి. ఇప్పుడు వెల్లుల్లి గుడ్లు కొంచెం మనం ఇందాక కొంచెం ఉంచాం కదా, ఆ నూరేటప్పుడు వేసేటప్పుడు ఆ కొంచెం తీసుకొచ్చి ఇప్పుడు ఇందులో వేసియండి, బాగుంటుంది అనమాట. వెల్లుల్లిపాయలు వేసుకుంటే పచ్చి బాగుంటాయండి. ఇదిగోండి అన్నంలో వేసుకుని కలుపుతున్నాను చూసారా, అది చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మీకు ఏం కావాలో, ఎటువంటి రెసిపీస్ కావాలో అడిగితే నేను చేసి పెడతానండి. చూడండి సూపర్గా ఉందండి పచ్చడి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుందండి. మనం మన చేత్తో మనం ఇలాగ చేసుకుని తింటే అదొక తృప్తి కదండి, అదొక ఆనందం కదా. బాయ్ అండి, మరి మంచి వీడియోతో కలుద్దాము.